అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాసులలో మొదటి రాశి అయిన మేషరాశివారికి ఎలా ఉండనుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి ఆదాయం మెనస్ రెండు, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం మెనస్ ఏడు. మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒక్క నుంచి మనకు కొత్త సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం మొదలవుతుంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాసులలో మొదటి రాశి అయిన మేషరాశివారికి ఎలా ఉండనుందో సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశివారికి విశ్వావసు నామ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ ఏడాదిలో గురుడు వృషభరాశిలో సంచరిస్తుండటం వల్ల మేషరాశివారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంటే ఏడాది మొదట్లో ఆర్థికంగా బాగానే కలిసొచ్చే అవకాశముంది. సంపాదనలో వీరు ధర్మకార్యాలకు వెచ్చించే అవకాశముంది. ఆ సమయంలో వారికి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో సమస్యలు తగ్గిపోయే అవకాశముంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. అయితే మే తర్వాత మాత్రం కష్టాలు మొదలయ్యే అవకాశముంది. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు మిథున రాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఆ సమయంలో వీరికి నష్టాలు వచ్చే అవకాశముంది. ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశముంది. మానసిక సమస్యలు కూడా వస్తాయి. బంధువులు, మిత్రులతో విభేదాలు వచ్చే అవకాశముంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో సంచరించే గురుడు కొన్ని నిర్ణయాల్లో స్థిరత లేకుండా చేయవచ్చు. ఈ సమయంలో ఆకస్మిక ధన వ్యయం జరగవచ్చు. అందువల్ల ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. శని మీన రాశిలో సంవత్సరాంతం వరకు సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, అపకీర్తి భయం, ప్రయాణాల్లో వ్యయప్రయాసలు తప్పవు. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాహువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మీనరాశిలో ఉండడం వల్ల ఆకస్మిక ధన నష్టం, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో ప్రవేశించిన తర్వాత కొత్త వస్త్రాలు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశముంది. రాహువు ప్రభావం వల్ల అనుకోని ధనలాభం కలగవచ్చు. కేతువు కన్య రాశిలో ఉండడం వల్ల విదేశయానం అవకాశాలు మెరుగవుతాయి. శుభకార్యాలు సులభంగా నెరవేరతాయి. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలోకి మారిన కేతువు పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసే అవకాశాన్ని అందిస్తాడు. విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశికి ఏ నెలలో ఎలా ఉంటుందంటే, ఏప్రిల్ నెలలో పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మే నెలలో వృత్తి, వ్యాపార రంగంలో సామాన్యంగా ఫలితాలు ఉంటాయి. జూలై నెల అనుకూలంగా ఉంటూ ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆగస్టు నెలలో అప్పులు తీర్చే అవకాశముండగా వ్యవసాయదారులకు మంచి లాభదాయక సమయం.
సెప్టెంబర్ మధ్యస్థంగా కొనసాగుతుంది. అక్టోబర్ నెల మేషరాశివారికి అనుకూలంగా ఉండి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నవంబర్ నెలలో అనారోగ్య సమస్యలు, శత్రువుల పెరుగుదల ఉండే అవకాశం. డిసెంబర్ నెలలో ధన నష్టం, కుటుంబంలో ఒత్తిడులు ఎదురయ్యే అవకాశముంది. జనవరి నెలలో కుటుంబ సమస్యలు, ధన ఖర్చులు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల అంతగా అనుకూలించకపోవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. మార్చి నెలలో డబ్బు ఖర్చు అధికమవుతుందని, వ్యాపారాలు అంతగా రాణించకపోవచ్చని సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి మేషరాశివారికి ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. వ్యాపారాల్లో సరిగ్గా ప్రణాళిక చేసుకుని ముందుకు సాగడం మంచిది. శుభకార్యాలకు అనుకూల సమయాల్లో నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.